ఏ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం. ఫుల్లీ నాయిస్ ఉంటుంది అనమాట, మొత్తం హైవే పక్కన ఉన్నాయి. అదిగో. సో మన ప్లేస్ మనకి దగ్గర దగ్గరగా 25 కిలోమీటర్లు ఉంది. అక్కడికి వెళ్ళిపోయి మాట్లాడుకుందాం. ఇక్కడ మనకి ఏం టిఫిన్ దొరకలేదు మామ. ఈ సమోసాలు గిమోసాలు ఆల్రెడీ చూపించాను కదా, అయ్యో తీసేసాడు అన్నమాట ఇప్పుడే జస్ట్. ఇంకో ఇక్కడ పొద్దు పొద్దున్నే జిలాబీలు తింటున్నారు, జిలాబీలు సమోసాలు టిఫిన్ కింద మనం కూడా తీసుకున్నాం. పేరు నామ్ నామ్ ఓకే, ధన్యవాద్, thank you.
ఓం ప్రకాష్ మెహ్రా.
చూసారా? సో టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. సమోసా అంటే స్పైసీ, అందులో స్వీట్ వేసారన్నమాట. అది తేనె స్వీట్గా ఉంది. దీని అమ్మ ఇక్కడ టిఫిన్ కింద స్వీట్ తింటారు. ఏం తింటారు రా బాబు తీప. చూసారు కదా మామ, అంటే మధ్యప్రదేశ్లో అన్ని ఏరియాలోని ఇదే తింటారని కాదు, మనదే అలవాటు పడిపోయిన ప్రాణం కదా, ఇడ్లీ దోశల కోసమే చూస్తుంది అన్నమాట. నా ప్రాణం కూడా ఇడ్లీ దోశ బోండా అంటుంది అన్నమాట. నిన్న ఏమైందంటే ఏం షూట్ చేయలే నిన్న. సో ఇక్కడికి ఈ టైంకి రావాలి, తొందరగా ఫినిష్ చేసుకోవాలి, మళ్ళీ రిటర్న్ అవ్వాలని నైట్ 12 వరకు సైక్లింగ్ చేశాను అన్నమాట. నిన్న నైట్ అంతా పడుకోలేదు నేను. నైట్ 12 వరకు సైక్లింగ్ చేసి వచ్చి ఒక దుక్కున ఆగి ఇంకా మెమరీ కార్డు ఫుల్ ఉంది, ఫ్రీ చేసుకోవాలి, ఒక వీడియో ఎడిటింగ్ చేయాలి అని ఒక వీడియో ఎడిటింగ్ చేసి సో దాన్ని క్లియర్ చేసి మెమరీ కార్డు ఫ్రీ చేసుకున్నాను అనమాట, ఈ టైంకి ఇక్కడికి రావాలని. సో అందుకని 2 రోజులు ట్రావెల్ చేయడం వల్ల మీకు 2 రోజులు నేను వీడియో పెట్టలేదు. మీకు లాస్ట్ 2 డేస్ నుంచి వీడియోస్ రాలేదు. మార్నింగ్ 5 స్టార్ట్ అయ్యి 40 కిలోమీటర్లు ఇక్కడ దాకా వచ్చాను అనమాట. ఇక్కడ దాకా వచ్చిన దాకా ఇప్పుడు ఏమైందంటే సైకిల్ not allow అంట. అంటే ఇదంతా కొంచెం టైగర్ జోన్ అంట, టైగర్స్ ఉంటాయంట. సో బైకు కార్ అయితే ఎలవు, సైకిల్ మీద not allow అన్నారు. సో ఒకేసారి గుండెల్లో రాడ్ అడిపోయింది నాకు. సో ఇంత దూరం వచ్చాం, దీనికోసం వచ్చాం. ఇప్పుడు ఎవరైనా బైక్ మీద సింగిల్గా వస్తే వాళ్ళని లిఫ్ట్ అడిగి వాళ్ళతో పాటు వెళ్ళాలి. ఎవరో సింగిల్గా రాకపోతే, ఎవరు లేకపోతే మళ్ళీ నేను రిటర్న్ అయిపోవాలన్నమాట. ఎందుకంటే కింద మీద పడి కాళ్ళు చేతులు పట్టుకుని రిక్వెస్ట్ చేసి వెళ్ళడానికి కాదు, ఎందుకంటే మన సేఫ్టీ అన్నమాట. సో సైకిల్ మీద వెళ్తే టైగర్ జోన్ కాబట్టి వద్దంటున్నారు. చూడాలి మన లెక్క ఎలా ఉందో ఇప్పుడు మనం చూసుకోవాలన్నమాట. చూద్దాం సింగిల్గా ఎవరైనా వస్తారా, మనకి లిఫ్ట్ ఇస్తారా చూద్దాం.
సో గంట సేపు వెయిట్ చేస్తే ఒక బైక్ వచ్చిందన్నమాట. అన్న లిఫ్ట్ ఇచ్చాడు. ఇంకొక ప్లస్ ఏంటంటే ఒక బైక్ మీద ఇద్దరు వస్తే ఒక టికెట్ సరిపోద్ది అన్నమాట. అన్న ముందు టికెట్ తీసేసుకున్నాడు, నేను వెళ్ళి టికెట్ తీసుకుని బైక్ నెంబర్ చెప్పేటప్పటికి ఆల్రెడీ తీసుకున్నారు కదా, నువ్వు ఒక్కరే వెళ్ళిపోవచ్చు అన్నారు. సో బైక్ మీద ఇద్దరున్నా ముగ్గురున్నా ఒకటి తీసుకుంటే సరిపోద్ది అన్నమాట. Thank you so much.
Thank you.
పేరు మొన్న Palash.
Palash.
So అన్న పేరు Palash. So thank you so much అన్న.
Yeah, thank you.
Okay, so లోపలికి వెళ్ళి చూసేద్దాం. సో ఇప్పుడు మనం భీమ్ షెల్టర్ rock shelter దగ్గరికి వచ్చామమ్మ. ఇదేంటంటే నేను 350 కిలోమీటర్ల నుంచి 4 రోజులు ట్రావెల్ చేసుకుంటూ వచ్చాను ఇక్కడికి. సో మీరు చూడాల్సిందే, నేను చూపించాల్సిందే. ఇక్కడ దీని హిస్టరీ ఏంటంటే 30,000 సంవత్సరాల నాటి హిస్టరీ దాగుని ఉందన్నమాట. అదేంటంటే మన పంచపాండవులు ఇక్కడే తలదాచుకున్నట్టు కొంతమంది చెప్తారు. ఇంకోటి ఏంటంటే ఏలియన్స్ వచ్చి ఇక్కడ ఉండి వెళ్ళినట్టు కొంతమంది చెప్తారు. ఇంకోటి ఏంటంటే మన ఆది మానవులు, అంటే ఆది మానవులు స్టార్టింగ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వారు. సో వాళ్ళు గీసిన బొమ్మలు ఇక్కడైతే ఉన్నాయి అని చెప్తుంటారు. అంటే ఆది మానవులు గీసారా, ఏలియన్స్ గీసారా, ఇంకా పంచ పాండవులు గీసారా అన్నది ఎవరు నిర్ధారించలేదు, ఎవరు కూడా చెప్పలేకపోయారు. అదొక హిస్టరీగానే ఉండిపోయింది అన్నమాట.
సో ఇది చూసారా, ఇది ఒక షెల్టర్ అన్నమాట. ఇది చూసారా, ఇది కూడా ఒక షెల్టర్ అన్నమాట. ఇటు చూస్తే ఇది ఒక షెల్టర్ అన్నమాట. ఇటువంటి రాక్ షెల్టర్లో 700 ఉన్నాయని కొంతమంది అంటారు, 500 ఉన్నాయని కొంతమంది అంటారు అన్నమాట.
సో మనకేంటంటే మన గవర్నమెంట్ ప్రకారం మనం గవర్నమెంట్ ఇటువంటి రాక్ షెల్టర్ని పరిశోధించింది జస్ట్ ఒక 200 చిల్లర రాక్ షెల్టర్ని పరిశోధించారన్నమాట. మనం వాటిని విజిట్ చేయడానికి ఒక 13 ఉన్నాయి, మిగతా అన్ని హైడ్ చేశారన్నమాట. ఎందుకంటే వచ్చి చూసి వాటిని నాశనం చేస్తున్నారని వాటిని పర్మిషన్ లేదు. జస్ట్ మనం ఒక 13 చూడొచ్చు ఓపుకుంటే. ఈ ప్లేస్ని 2003లో యునెస్కో హెరిటేజ్ సైట్గా డిక్లేర్ చేసిందన్నమాట. సింపుల్గా స్టోరీ అయితే ఇది. ఇక మనం కొండలు చూసేద్దాం పదండి. ఇది మమ్మ, ఇది ఒక షెల్టర్ అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే ఇది రాక్ షెల్టర్ 2 అంట. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఏమీ లేదు, ఇది F21 అని సమ్ ఏదో రాసింది అంతే. ఇంక ఇక్కడ BB24 అని ఉందన్నమాట. ఇంక ఇలాగే వెళ్ళిపోతే కనపడుతుంది పైన, ఇంకో పైన కనపడుతుంది అది ఏనుగు. ఇంకో ఏనుగు మీద ఇంకో అతను ఒక ఆది మానవుడు కూర్చొని ఉన్నాడు అన్నమాట. సో ఆ చేతిలో బల్లెం ఉంది, బల్లెం. సో అట్లా ఇంకోటి కింద ఏదో ఉందో అదేం అర్థం కావట్లేదు నాకు. ఇంక ఇటు చూసుకుంటే అప్పటి ఆది మానవులు. సో ఇంకెలాగ ఉంటారు, ఎందుకంటే బట్టలు ఉండవు ఏముండవు కదా, ఆకులు కట్టుకుని ఉంటారు అన్నమాట. ఇంకో చూసారా మామ ఎలా ఉందనా, సూపర్ ఉన్నాయి అన్నమాట. పెద్ద పెద్ద రాక్ షెల్టర్స్. సో వీటిని రాక్ కేవ్స్ కూడా అంటారు అన్నమాట. ఇంకోటి ఏంటంటే మొత్తం ఇవన్నీ శాండ్ స్టోన్ అన్నమాట ఇదంతా. సో వీటిని 1957లో కనుగొన్నారంట. సో అంతకుముందు నుంచి ఎవరికి కంటుపడలేదు. ఇది ఒక చిన్న షెల్టర్ అనమాట. ఈ బుడ్డి బుడ్డి పాపలు పడుకుండేవారు ఏమి ఇందులో. <laughs> బా చూసారా కొండ ఎలా ఉందనా, వావ్ చాలా బాగుంది. చూడడానికి ఎలా ఉందంటే ఇవన్నీ అమ్మో భయం వేసింది, అయ్యో ఏదో పడిపోతుంది అనుకున్నాను. సో ఇవన్నీ ఊడిపడితే ఏంటి పరిస్థితి? పచ్చడే, మామూలు పచ్చడి కాదు. రాక్ పెయింటింగ్స్ అంటే ఎక్కడున్నాయి రాక్ పెయింటింగ్స్? ఇంకో కనిపించినాయా? అయ్యో అవిగో. సో అవి ఏంటి ఎద్దుల్లాగా ఉన్నాయన్నమాట. అవి ఎద్దులు, జింకలు, మేకలు, చేతి హస్తాలు అట్లా ఉన్నాయన్నమాట. గీసింది కాకుండా అది ఎప్పుడు 10,000 సంవత్సరాలకి 30,000 సంవత్సరాలకు గీసిన బొమ్మలు అన్నమాట. ఆ బొమ్మలు ఇంకా చెరగలేదంటే వాటికి యూజ్ చేసిన పెయింటింగు కూడా ఎటువంటిదో చూడండి. ఇక్కడ వీళ్ళు యూజ్ చేసిన ఆయుధాలు అన్నమాట. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట. నాకు ఇక్కడ ఏమీ కనబడతలేదు మామ, అవన్నీ ఇక్కడ ఎలా ఉన్నాయి నాకేం కనబడతలేదు. జూ రాక్ అంటే ఇటు వెళ్ళిపోదాం. ఇదంతా ఫారెస్ట్ మామ. సో ఇంక చూసుకుంటా పోదాం ఇలాగా ఎన్ని రాక్స్ అయితే ఉన్నాయో. ఇంకేమైనా హిస్టరీ చెప్పడం మర్చిపోయినా ఇంకా స్పీడ్ స్పీడ్గా చెప్పేసాను అన్నమాట, కొంచెం స్లోగా గ్లీగా కాదు. ఎందుకంటే ఒకవేళ అన్న వెళ్ళిపోవాలనుకుంటే అన్న వెళ్ళే టైంకి నేను అందుబాటులో ఉండాలన్నమాట. మన కోసం అన్న వెయిట్ చేయకూడదు, ఎందుకంటే మనం అన్న మీద డిపెండ్ అయ్యి వచ్చాము కాబట్టి మన వల్ల ఒకరు ఇబ్బంది పడకూడదు అన్నమాట. సో దానివల్ల తొందర తొందరగా హిస్టరీ అన్న చెప్పేశాను. ఎలా చెప్పానో కూడా నాకే అర్థం కాదు. ఇగో మమ్మ పెయింటింగ్స్ కనపడుతున్నాయా? ఇంగో అవి అవన్నీ పెయింటింగ్సే, జింకలు, ఆవులు, ఇంకా కొత్త కొత్త రకాల పెయింటింగ్స్ ఉన్నాయన్నమాట. యాక్చువల్లీ అవి వైట్ కలర్స్ ఉన్నాయన్నమాట. చూడడానికి ఎవరో చిన్నపిల్లలు వచ్చి సొద్దుతో గీకినట్టు అనిపిస్తుంది నాకు. కానీ అప్పుడు గీసిన బొమ్మలు ఇప్పటికే ఉన్నాయంటే చెరగకుండా వావ్ సూపర్. సో చూడండి మామ, ఇక్కడ ఒక స్కెచెస్ ఉన్నాయన్నమాట. సో ఎక్స్ ఆకారంలో ఉన్నాయి. ఎక్స్ ఆకారంలో ఉండి రెండు కాళ్ళు, రెండు చేతులు, చిన్న తలకాయ, ఉండడానికి బెల్ట్.
ఓ చిన్నపిల్లడికి గీసిన బొమ్మలాగా ఉన్నాయన్నమాట. ఇది ఒక ఏందన్నది అర్థం కావట్లేదు, సరిగ్గా కనబడని కూడా కనబడట్లేదు అన్నమాట. సో ఇటు వెళ్తే రాక్ షెల్టర్ నెంబర్ 8 ఉందంట, కనిపించిందా? సో ఇప్పుడు ఎలా ఉందంటే, సో పాండవులు ఆ టైంలో నివసించే టైంలో ఇంకెలా ఉండి ఉంటుంది మామ, చాలా దారుణంగా ఉండి ఉంటుంది కదా. ఓ ఇప్పుడంటే కొద్దిగా క్లీన్ చేసి ఉంటారు. సో మంచి దట్టమైన అడవుల్లో బతికేవారు అన్నమాట. ఇవన్నీ కొండలు అన్నమాట. ఇలాగా 700 షెల్టర్స్ ఉన్నాయంట. 700 షెల్టర్స్, 700 షెల్టర్స్లో ఉండేవారంటే మామూలు విషయం కాదు. మరి లోపలికి వెళ్దామా? అమ్మో, ఈ పాములు ఏమి ఉండవు కదా. వచ్చేసాను లోపలికి. బెడ్రూమ్ అనుకుంటే ఇది పడుకోవడానికి మంచిగా ఉంది, బాగుంది బెడ్రూమ్. రాక్ షెల్టర్ నెంబర్ 8 అయిపోయింది కదా మామ. ఇప్పుడు 9కి వెళ్ళిపోదాం. ఇది 9 అంట. ఇలా కొండ బొక్కల నుంచి వెళ్ళిపోవాలి, దూరిపోవటం ఇందులోంచి. సో ఇది 9. ఏముంది దీని మీద? ఏముంది? ఏమీ లేదు. ఉంది ఉంది ఉంది. ఇదిగో మామ, ఏలియన్స్ ఫ్లయింగ్ సాసర్స్ ఇగో ఇక్కడ ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇగో కనబడుతుందా? సో ఆ రౌండ్ రౌండ్గా ఉన్నాయి చూసారా, అది ఫ్లయింగ్ సాసర్ అన్నమాట. అక్కడ కర్ర నిలబడి కొంచెం పొడుగ్గా ఉండి రెండు చేతులు ఉండి పొడుగ్గా కర్ర ఏదో పట్టుకుని చూసావా, అది ఏలియన్ అన్నమాట. కరెక్ట్గా ఏలియన్ లాగా ఉందిలే. పక్కన గుర్రం చూసారా, ఏం గీశారు మామ, ఎగ్జాక్ట్గానే గుర్రం దిట్టు దింపేశారు కదా.
సో ఇది రాక్ నెంబర్ 10 మామ. దీంట్లో ఏమి వచ్చాయి? ఇందులో ఏమీ కనబడట్లేదు నాకైతే. మీకు ఏమైనా కనబడుతున్నాయా? మేబీ బెడ్రూమ్ అనుకుంటే, ఇది సేమ్ బెడ్రూమ్ లాగా ఉంది, మంచిగా ఉంది.
సో ఇది చూసారా మామ, ఇదేంటంటే ఇది ఒక కర్రీ చెట్టు అంట. ఈ కర్రీ చెట్టు మీద ఇంకొక చెట్టు మొలిసింది చూసారా తెల్లగానే, అది పాపడి చెట్టు అనమాట. సో ఆ టైంలో ఇది ఒక అరుదైన చెట్టు అనమాట. సో చాలా ఔషధాలు కలిగిన చెట్లు ఇక్కడ ఉన్నాయంట. ఇంకా అలాగే తినడానికి, మానవులు జీవించడానికి కూడా పళ్ళు, పువ్వులు, విత్తనాలు ఇవన్నీ అందుబాటులో ఉండేవి అంట. ఇక్కడ అన్ని రకాల జంతువులు ఉంటాయంట. ఏంటి తోడేలు, నక్క, పులి, సింహం, చిరుత, ఎలుగుబంటి, పాము, గెద్ద, ఇటువంటి అన్ని జంతువులు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయంట. నైట్ పూట ఒంటరికి వస్తే వాటితో సంసారం చేయొచ్చు.
రాక్ నెంబర్ 12 అయిపోయింది, ఇది 13.
మీకు కనపడతలేదు కాబట్టి నేను చెప్తున్నాను. సో పందుల్ని వేటాడుతున్నారు అన్నమాట ఇప్పుడు. అంటే వాళ్ళు జంతువుని వేటాడుతున్నారు. ఒక ఆరుగురు మనుషులు, ఆది మానవులు జంతువుని వేటాడి కుమ్ముతున్నారు అన్నమాట.
సో మామ చూసారా ఈ యొక్క రాక్ ఎంత పెద్దగా ఉందో. సో ఈ రాక్ ఏ షేప్లో ఉందన్నమాట, పుట్టగొడుగు షేప్లో ఉంది కదా, మష్రూమ్ షేప్లో ఉంది. సో దీనికి బోర్డ్ రాక్ అని పేరు అనమాట. ఇంకోటి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ పెయింటింగ్ ఉందన్నమాట రాక్ మీద, ఇంకో క్లియర్ కనపడుతుంది, పెద్దగా ఉందన్నమాట పెయింటింగ్. సో అదొక యానిమల్ ఏంటనేది నాకు అర్థం కాలేదు. ఇక్కడ వరహ అని మెన్షన్ చేశారు. ఇంకా మనుషులు చూసుకున్నారా, చిన్న చిన్నగా ఉన్నారన్నమాట. యానిమల్ కింద బాగా చిన్నగా ఉన్నారు, పొడిచేస్తున్నట్టుంది అది. జూమ్ చేసినా అంత క్లారిటీ కనపడతలేదు. ఓ పక్క నుంచి వస్తే పాములా కనపడుతుంది, ఓ పక్క నుంచి వస్తే పుట్టగొడుగులా కనపడుతుంది అనమాట నాకు. సో ఈ కొండ మీద చూసుకుంటే ఇక్కడ ఒక జంతువు ఉంది, జంతువు మీద మనిషి ఉన్నాడు అనమాట. ఏదో కత్తి పట్టేసుకున్నాడు, రెండు చేతుల్లో రెండు కత్తులు పట్టేసుకున్నాడు. ఇక్కడ ఒక మనిషి ఉన్నాడు, వాడి చేతుల్లో కత్తి ఉంది కానీ పీకలేదు అనమాట. బొమ్మలు భలే ఉన్నాయి. ఇది రాక్ షెల్టర్ నెంబర్ 7 మామ. దీని మీద చూసుకుంటే క్లియర్ కనబడుతుంది, గుర్రాల మీద ఉన్నారు, యుద్ధాలు చేస్తున్నారు అన్నమాట. ఇంకో యుద్ధాల మీద యుద్ధాలు యుద్ధాలు, 6 గుర్రాలు ఉన్నట్టున్నాయి. 6 గుర్రాల మీద మనుషులు పోతున్నారు. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. కింద చూసుకుంటే ఒక హౌస్ ఉంది, ఇవన్నీ హౌసెస్ అన్నమాట. మీకు కనపడుతుందో లేదో, ఇవన్నీ హౌసెస్. భలే గీశారు మామ ఆ టైంలోనే. సో ఇది మామ అయిపోయింది, ఇంకా మనం వెళ్ళిపోవటమే. ఇక్కడ ఉన్న రాక్ షెల్టర్స్ అన్నీ చూసేసాను. నేను చెప్పినట్టు 13 కాదు కానీ 15, 16 rock shelters ఉన్నాయన్నమాట. ఆ 15 చూసాం. ఇంకా 500 ఉంటే 500, 700 ఉంటే 700 చూడాలంటే మనకు రోజులు సరిపోవన్నమాట. అవి ఇంకా ఎంత లోపల ఉన్నాయో, అడుగు లోపల ఉన్నాయో. ఇంకేంటి మామ విషయాలు? ఏమీ నచ్చట్లే, అనుకున్నది ఏది అవ్వట్లే, అనుకున్నవి ఏమీ సాధించలేకపోతున్నాను. అంతే నా లైఫ్, అంతే నా బతుకు అంతే. సరే ఇక అట్లా వెళ్ళిపోవటమే. చెప్తాను మీకు తొందరలోనే ఒక మ్యాటర్ చెప్తాను. ఛే ఉంటా మరి. చూసుకున్నాం మామ, ఫైనల్గా స్టార్టింగ్ ప్లేస్కి వచ్చేసాం. రాక్ షెల్టర్ 1 అన్నమాట, 1 2 ఇవి ఆల్రెడీ ఫస్ట్లో చూసుకున్నాం కదా, అవే ఇవి అన్నమాట. ఇంకా bhimbetka rock shelter, ఇది ఒక గాడ్జిల్లా షేప్లా కనపడుతుంది నాకు. ఇక్కడ నుంచి చూస్తుంటే నాకు గాడ్జిల్లా కనపడుతుంది మామ. మీకు ఎలా కనపడుతుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
అన్నట్టు దీనికి bhimbetka rock shelter అని పేరు ఎందుకు వచ్చిందంటే, భీముడు ఈ రాక్ షెల్టర్లోనే కూర్చుండి కూడా అంట. సో దానివల్ల మెల్లమెల్లగా bhimbetka rock shelter, బయట్కర్ అంటే బయట అంటే కూర్చోవడం కదా హిందీలో, bhimbetka rock shelter అని పేరు వచ్చిందనమాట. నాకున్న డౌట్ ఏంటంటే భీముడితో పాటు ఇంకా పంచపాండవులు ఉన్నారు కదా, వాళ్ళు కూర్చోలేదా, అది డౌట్, జస్ట్ జోక్. సేమ్ మా ఫ్రెండ్ గల్లా ఉందన్నమాట కోతిది, ఆడిగలా కూర్చుంది, సేమ్ టు సేమ్ ఆడిగలా కూర్చుంది. <laughs> సో మనం ఇప్పుడు టైం వచ్చి 10:30 అవుతుంది అనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఇది ఒక పెద్ద సిటీ అన్నమాట. సో నాకు ఇక్కడ టెంపుల్స్ కానీ స్కూల్స్ కానీ ఏమీ లేవు, జస్ట్ ఒక హైదరాబాద్ లాగా అన్నమాట. అసలు టెంట్ వేసుకోవడానికి స్కోప్ లేదన్నమాట. ఏదైనా వేసుకోవచ్చు అంటే అది మనం రిస్క్ చేసి వేసుకోవచ్చు. కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి కానీ మనం ఓన్ రిస్క్ అన్నమాట. అది చెప్పలేం, అంత సేఫ్ కాదన్నమాట ఆ టైప్ ప్లేస్ అన్నమాట. సో ఇక తప్పదు, రూమ్ తీసుకోవాలి అని పోతున్నా. అలా అలా రూమ్ తీసుకుందామని దగ్గరే ఒక 1.5 కిలోమీటర్ ఉందన్నమాట. ఆల్రెడీ వచ్చేసాను, ఇంకొక హాఫ్ కిలోమీటర్ ఉంది. వెళ్తుంటే ఇది హాస్పిటల్ అన్నమాట. చూసారా, ఇంకో ఇది హాస్పిటల్. సో ఎవరైనా ఉంటారా, పర్మిషన్ అడిగిదాం, బాగుంది కదా, ఎక్కడ టెంట్ వేసుకుందాం, రూమ్కి వెళ్తే మళ్ళీ ఒక 1000 రూపాయలు తోలు తీరిపోద్ది ఎందుకు అని వచ్చానన్నమాట. ఎవరు లేరు, లేకపోయినా పర్లేదు. అక్కడ టేబుల్స్ ఉన్నాయి కదా, టెంట్ అయితే వేసుకుని కానీ అక్కడ టేబుల్స్ మీద కూర్చోండి రెస్ట్ తీసుకుంటాను, పడుకుంటాను అన్నమాట.
ఇదిగో మామ, ఇదంతా లోపల ఇన్సైడ్ అన్నమాట, హాస్పిటల్ ఇన్సైడ్. ఇంకోటి సెక్యూరిటీ గార్డ్ వచ్చాడనమాట. వచ్చి ఓకే నో ప్రాబ్లం పడుకోమన్నా. ఫస్ట్ అయితే నో చెప్పిండు, తర్వాత ఆలోచించిండు, ఆలోచించి సరే పడుకో అన్నాడు. మళ్ళీ తర్వాత ఏం చేసిందంటే లోపలికి వచ్చి పడుకో, లోపల పడుకో అన్నాడు. లోపల వేసాను పక్క మంచిగా ఫ్యాన్ కూడా ఉంది. So super. So హాస్పిటల్లో టెంట్ అన్నమాట. టెంట్ వేసుకోలేదు కానీ హాస్పిటల్లో స్టేయింగ్ అన్నమాట. సూపర్ ఉంది.